Welcome back to our channel.
చిన్నగా హాయ్ చెప్పండి. ఏ 28.
మనమైతే చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటున్నాం కదా. అన్ని జ్ఞాపకాలు ఒకటే వీడియోలో అయితే లాంగ్ అయిపోతాయని ఇంకొంచెం సెకండ్ వీడియో కూడా చేస్తున్నాను. ఇదిగోండి ఈ టెంకాయ చెట్లు చూసారు, నాకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు వేసారు. ఇవి చూడండి ఎంత ఎత్తుకి దిగిపోయాయో, మంచిగా టెంకాయలు కాస్తున్నాయి. మరి నేను మాత్రం అప్పటి నుంచి ఇప్పటికి ఇలాగే ఉండిపోయాను బాధతో ఉన్నానండి. ఇదిగోండి మనం ఫస్ట్ వీడియోలో గుడి ఇవన్నీ చూసాం కదా. ఈ రథానికైతే ఇది షెల్టర్ అనమాట.
ఎందుకు మా ఎన్ని తీసుకున్నా?
చిన్నప్పుడు స్కూల్ లేదు, గడ్డి మామూలు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ రెండు గడ్డివాములు కనపడుతున్నాయి కదా, అది నేను చిన్నప్పుడు వెళ్ళిన కాన్వెంట్ అనమాట. అక్కడ గడ్డివాములు చూడగా నాకు ఎంత బాధగా అనిపించిందోనో. చిన్నప్పుడు ఊర్లో ఉండే ఏకైక ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్ ఈ ప్లేస్లోనే ఉండేది. ఇప్పుడు మాత్రం గడ్డివాములు ఉన్నాయి.
ఏమైంది?
అది ఇల్లు పడగొట్టేశారు. అది బాగుండింది అప్పుడు.
అయ్యవారమ్మ వేగూరు నుంచి వచ్చేది.
అయ్యారమ్మ బాగుందో లేదో తెలీదు.
ఎంత పెద్ద అయిపోయి ఉంటుంది ఇప్పుడు.
పెద్దామె అయిపోయి చాలా పెద్ద, అప్పుడే పెద్దామె.
మా అప్పుడే పెద్ద ఆమె, తెల్ల జుట్టు అంతా ఉండేది.
ఇప్పుడు ఇంకా ఏ ఊరు అయ్యారమ్మ అబ్బాయ, ఇంకా పెద్ద అయిపోయిందమ్మా.
అరుణ వాళ్ళ అమ్మవా?
అవునమ్మా.
అవునా?
స్కూల్లో ఏదైనా బాధలో ఉన్నాక పక్కనే మా ట్యూషన్ ఉంది, అదైనా ఎలా ఉందో చూసొద్దామని చెప్పి వెళ్ళాను. బట్ మా ట్యూషన్ మాత్రం అలాగే ఉంది. నాకెంత హ్యాపీగా అనిపించిందో. మా మేడం, ట్యూషన్ మేడం కూడా అలాగే ఉన్నారనమాట. మేమైతే గంట 1.5 గంట పైన అక్కడే ఉన్నాము. చాలా చాలా మెమరీస్ షేర్ చేసుకున్నాము. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఏ 28 28 ఏది? చిన్నగా హాయ్ చెప్పండి. Okay, thanks.
నాకు పిల్లలంటే చాలా ఇష్టం. ఆ పిల్లలందరినీ ఒక చోట అలా చూడగానే నా ఓల్డ్ మెమరీస్ గుర్తు చేసుకోగానే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ చాలాసేపు ఉన్న తర్వాత ఇంకో దగ్గరికి వెళ్దాం అనుకున్నా. ఇదిగోండి అయితే సరసవ్వ కోటతాత ఇల్లు అనమాట. ఇది చాలా పాత ఇల్లు. ఇదిగోండి పాత ఇళ్ళకి ఇట్లా వాకిటి ముందు అరుగులు ఉండేవి అనమాట, కూర్చోడానికి అనువుగా అనమాట. ఆ అరుగుల మీద కూర్చునేవాళ్ళు. చిన్నప్పుడు ఎప్పుడైనా లడ్డు తినాలన్నప్పుడు పెద్దమ్మ వెంటనే సరసవ్వని పిలుచుకురమ్మని చెప్పేది లడ్డు చేయడానికి. నా చిన్నప్పటికే సరసవ్వ వాళ్ళ పిల్లలు యుఎస్లో సెటిల్ అయి ఉండేవాళ్ళు. అక్కడ యుఎస్ కబుర్లు చెప్తుంది, నేను నోరు తెచ్చుకుని అలా వింటూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు ఒక ఇల్లు చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్లో రంగారెడ్డి గారి ఇల్లు అని ఒకటి ఉండేది. చాలా పెద్ద ఇల్లు, ఊరు మొత్తం మీద అదే పెద్ద ఇల్లు, తాజ్ మహల్ లా అనిపించేది అనమాట. ఆ ఇంట్లో ఒక్కసారే లోపలికి వెళ్ళి చూడాలని కోరుకుండేది, ఆ కోరిక తీరలేదు.
డీ కొట్టు నాన్న, డీ కొట్టు తల్లి, బంగారు తల్లి డీ కొట్టు.
డి అంటే నేను ముఖం పెట్టంగానే ఢీ కొట్టేసింది నాకు. మేము ముసలోళ్ళకి కొట్టమమ్మా. కొట్టిందా?
ఏంద్రకో ఎవరు అనుకుంటుంది ఏందని.
నాకు కూడా కొట్టింది, మళ్ళీ మరీ కొట్టింది.
అక్కడ నుంచి రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాము. ఈ బుజ్జి బాబు పేరు యష్ణ అనమాట. డిన్నర్ కూడా అక్కడే చేసాము. అక్కడ డిన్నర్ చేసి అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాం అనమాట. ఇది చావడి అంటారు కదా, ఆ ప్లేస్. ఇక్కడ అంబేద్కర్ బొమ్మ అప్పుడు ఇప్పుడు అలాగే ఉంది. ఈ చావడి మాత్రం నా చిన్నప్పుడు పెంకులతో ఉండేదన్నమాట. మీకు పెంకిటిల్లు ఎవరికైనా తెలుసుంటే ఐడియా ఉండేది. ఇదేదో షాప్ అని చెప్పారు, రామకృష్ణ అంగడి అని. నాకు ఈ షాప్ అయితే గుర్తులేదండి, ఈ ఇల్లు అయితే గుర్తుంది. సేమ్ యాజ్ it is అలాగే ఉంది. పాత ఇల్లు అర్థమవుతుంది కదా మీరు. ఇంకో స్పెషల్ ప్లేస్ చెప్పాలండి నేను, మెమరబుల్ ప్లేస్ ఇది ఒక్కటేను.
అమ్మవారి గుడిది అనమాట. చిన్నప్పుడు మనకు మిల్క్ టీత్ ఉంటాయి కదా, పాలపళ్ళు కొంచెం కదిలినప్పుడు వెంటనే లాగేయాలి, లేదంటే గగ్గురు పళ్ళు వస్తాయని చెప్పేవాళ్ళు. అప్పుడు మా గ్యాంగ్లో ఎవరో ఒక డాక్టర్ అమ్మ ఉండేదనమాట. ఆ చిన్నప్పుడే ఆ పళ్ళని పీకడానికి ఆవిడ వెనక ఇక్కడ కూర్చోబెట్టి ఆ పళ్ళని లాగేస్తూ ఉండేది. నాకు అదైతే గుర్తు. ఈ గొంతులోనే మేము స్కూల్కి వచ్చేవాళ్ళమి. ఇంకోటి ఏంటంటే ఆ గుడి వెనక కూర్చొని, అంటే గుడి చుట్టూ అరుగులా ఉండేది, ఆ గుడి వెనక కూర్చొని ముక్కు మీద కానీ 100 సార్లు గీక్కుంటే ఆంజనేయ స్వామి కనపడతారని చెప్పారు. నేను 10 సార్లు గీక్కొని ట్రై చేశానండి. నాకు ముక్కు ఎర్రగా పోయింది, రక్తం వచ్చింది తప్పితే ఎవరు కనిపించలేదు. ఇంకా మన వల్ల అయ్యే పనులు కాదులే అనుకున్నాను. పక్క రోజు స్కూల్కి వచ్చి చూస్తే ముక్కు మీద నాలుక మీద ఎర్రగా గీకేసుకుని రక్తాలు వచ్చేటట్టు. ఏం జరిగింది అంటేను, ముక్కు మీద గీక్కుంటే నాలుక మీద గీక్కుంటే ఆంజనేయ స్వామి కనపడతానని చెప్పారు అని చెప్పారు. ఇంతకీ కనిపించిందా అని అడిగాను. కనిపించలేదు, కానీ ముక్కు మాత్రం గోక్కోపోయింది, రక్తం వచ్చిందని చెప్పారు. నేను ఒక 6 మంత్ ఈ స్కూల్కి వెళ్ళాను అనమాట. ఇది గవర్నమెంట్ స్కూలు. ఇందాక మీకు చూపించాను కదా కాన్వెంట్ అని. ఆ మేడం హెల్త్ బాగాలేకపోతే ఈ స్కూల్ 6 మంత్ వెళ్ళాను. అక్కడ అసలు ఈ స్కూల్లో నాకు నచ్చింది ఏంటి అంటేను, లాస్ట్ పీరియడ్ అండి, పీఈటీ పీరియడ్ ఉండేది. హ్యాపీగా ఆడుకోవడానికి రింగ్ బాళ్ళు, షటిల్ బ్యాట్లు, స్కిప్పింగ్ రోప్స్ ఇచ్చేవాళ్ళు. మధ్యలో సరస్వతి దేవి బొమ్మ, చుట్టూ తురాయి చెట్లు, ఎంత బాగుండేదోను. అసలు ఈ స్కూల్ అయితే పడగొట్టి మళ్ళీ కొత్త స్కూల్ కట్టారు, కానీ అదే ప్లేస్లో అనమాట. ఇది స్కూల్ పక్కకు ఉంది, ఇంచుమించు అలాగే ఉంది. స్కూల్ శివాలయం ఎదురుగా ఉండేదన్నమాట. శివాలయం కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. ఈ శివాలయం దగ్గరే అనమాట. నాకు ఈ స్కూల్కి వెళ్తున్నప్పుడు ఒక అమ్మాయిని ఇట్లా ఆ దారిలో వెళ్ళే దున్నపోతో బర్రో అమ్మాయిని గాల్లో లేపి మరి కొమ్ములతో లేపేసింది. అది నేను కళ్ళారా చూసాను. అప్పటి నుంచి నాకు బర్రెలంటే భయంకరమైన భయము. ఇదిగోండి చందమామ ఎంత అందంగా ఉన్నాడో కదా. అప్పటి నుంచి బర్రెలను చూసినా, ఆవులు ఎద్దులు ఏది చూసినా కూడా నేను చాలా భయంగా మర్యాదతో ప్రవర్తిస్తాను వాటితోటి. చిన్నక్కతో పాటు వెళ్ళాను ఈ ప్లేస్ అన్నిటికీను. చిన్నక్క కనిపించిన దగ్గరల్లా కుక్కలకి ఫీడ్ చేస్తుంది, స్ట్రీట్ డాగులకి. అవి చాలా హ్యాపీగా ఫీల్ అయినాయి అనమాట. అసలు నాకు ఒకసారి అనిపించింది, మీకులో ఎవరికైనా అనిపించిందా 30 ఏళ్ళు వెనక్కి తిరిగి మీ స్కూల్ ఎలా ఉంది, మీ ట్యూషన్ ఎలా ఉంది, మీరు పాత రోజులు ఆడుకున్న ప్లేస్లు ఏంటి, ఇవన్నీ మీకు ఎప్పుడైనా గుర్తొచ్చాయా? ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఇంటికి కూడా చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళినట్టు గుర్తుంది, కానీ అది ఎవరిల్లో నాకైతే ఐడియా లేదనమాట. ఇంకో మోస్ట్ మెమరబుల్ ప్లేస్, ఇక్కడ చేపలు అమ్ముతున్నారు కదా, పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కనేనది. సండే అయితే చాలు ఎంతమంది చేపలోళ్ళు ఉండేవాళ్ళను. మనకి ఇప్పుడైతే చికెన్ తెచ్చుకుంటున్నాం కదా, పాత రోజులైతే చేపలే అండి. అంత ఎక్కువ చేపలు వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు చాలా తక్కువ మంది వస్తున్నారు. ఆమెను అడిగాను నేను, మిమ్మల్ని వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకోమని చెప్పారు. అసలు మీకు ఇట్లాంటి మెమరబుల్ మూమెంట్స్ ఏమన్నా మీ లైఫ్లో ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అసలు మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా మీరు వెళ్ళిన స్కూల్ కానీ, మీరు చదువుకున్న ఊరు కానీ ఒక్కసారి వెళ్ళి చూసిరండి, ఎంత మార్పు వచ్చి ఉంటుందో కదా. ఇంకా చాలా చాలా వీడియోలు పోస్ట్ చేయాలనుకున్నాను, బట్ నాకు టైం సరిపోలేదు. ఆ రోజు నైట్ అయితే ఇదిగోండి బన్నుకి మనం తిరునాళ్ళలో బొమ్మ కొన్నాం కదా, ఆ బొమ్మతో ఆడుకోను చూసుకొని మురిసిపోను సరిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్.